శ్రీ పిఎల్ఎన్ రాజు గారు జొన్నవలస విజయనగరం దగ్గర 16 సంవత్సరాల తాలూకా బోర్డు అధ్యక్షుడిగా పనిచేసి ప్రజల ఉద్యోగుల ప్రేమను చూరగొన్నట్టుగా విచారణలోకి తెలుసుకున్న జిల్లా బోర్డు సభ్యులతో హెచ్చు మంది ఆయన అధ్యక్షుడిగా ఉండటం, జిల్లాలో ప్రజాస్వామ్యబద్ధంగా కార్యనిర్వహణ సాగడం కాంగ్రెస్ సంస్థ బలపడటానికి అవసరమని చెప్పారు. అందుకే ఆయన అధ్యక్షుడిగా ఉండటానికి నేను సూచించడమే కాక కార్యవర్గ సంఘ సమావేశంలో హెచ్చు మంది నా సూచనను బలపరిచినట్టు చేశారు. ఈ ఆయన తాలూకా చాలా కాలం మద్రాసు శాసనసభ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ ఉపనాయకుడిగా, రాజ్యాంగ నిర్మాణ సభ సభ్యుడిగా కూడా ఉన్నారు. విజయనగరం కోఆపరేటివ్ బ్యాంకుకు 40 ఏళ్లు ఆయన జీవితాంతం వరకు అధ్యక్షుడిగా ఉన్న ప్రజారంజకుడు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. ఆయన అధ్యక్షత చూచి నేను పట్టుబట్టి మీటింగుకు తీసుకొచ్చి రావడం వల్ల పెద్దల ఆగ్రహానికి గురైన నా కర్తవ్యం చేత సక్రమంగా నిర్వహించానని ఆత్మతృప్తి పొంది ఆనాడు నాతో ఏకీభవించని వాడు తర్వాత నన్ను అభినందించారు కూడా. ఈ నిర్ణయం రాజమహేంద్రవరం రహదారి బంగళాలో జరిగింది. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు సమావేశమై కార్యసంఘం సమావేశం తెల్లవారుజామున 4 గంటల వరకు సాగి భవిష్యత్తును నిర్ణయిస్తారు. ఈ సందర్భంగా సాగి వారి కుటుంబాన్ని గురించి రెండు రాజా సాగి సత్యనారాయణరాజు ఎలమంచిలి తాలూకా బోర్డు అధ్యక్షులుగా సమర్థుడైన పాలకుడిగా ప్రజల మన్ననలను పొందారు. ఆయన జిల్లా బోర్డు అధ్యక్షతకు కొంతమంది సభ్యులు సూచించారు. కానీ ఆయన తనకంటే పెద్దలైన పిఎల్ఎన్ రాజు గారికి అనుకూలంగా తన అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకుని వీరు నన్ను వారి స్వగ్రామం తీసుకెళ్లి వారి మేనల్లుడు నడుపుతున్న ఖద్దరు ఉత్పత్తి సంస్థ చూపి కాంగ్రెస్ నిర్మాణ కార్యక్రమం ఎడ తనకున్న విశ్వాసాన్ని దీక్షను చెప్పారు. వారి తమ్ముడే రాజా సూర్యనారాయణ రాజు, శ్రీ రాజా సీతమ్మరాజు గారు. వీరిద్దరి జిల్లా కాంగ్రెస్ సంఘ అధ్యక్షులుగా పనిచేశారు. సీతమ్మరాజు గారు ఇప్పుడు విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్మన్. సూర్యనారాయణ రాజు ఒక తరం జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యుడిగా ఉన్నారు. ఈ ప్రాంతంలో వీరికి మంచి పలుకుబడి. విశాఖపట్నం క్షత్రియ మీసాలు చూడముచ్చటగా ఉంటాయి. మొగమూతికి మీసము పసాది జ్ఞాపకం. వీరు మీసాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. మీసాలకు తగినట్లు వస్త్రధారణ కూడా.
విశాఖ ప్రాంతం వారిని అధ్యక్షులుగా నిర్ణయించిన శ్రీకాకుళం ప్రాంతం వారిని ఉపాధ్యక్షులుగా నిర్ణయించడం సబబుగా ఉంటుందనుకున్నాను. నరసన్నపేట తాలూకా పుత్తూరి స్వామిబాబు గారు వైశ్యుడు, సంపన్న గృహస్థు, వితరణశాలి, కొంతమంది పండితులకు గృహదానం చేసిన ధర్మిష్ఠ, హరిజనులకు అంటరాని వారుగా చూడరాదని శాస్త్రాలాధారం చూపిస్తూ అనేక సభల్లో వాదించటమే కాక ఒక ఉద్గ్రంథ రచన కూడా చేసిన శ్రీ బంతుమల్లి మల్లయ్య గారు, బతుకుమల్లి మల్లయ్య గారు వారి స్వగ్రామంలో నివసించి సుఖజీవనం చేయటానికి వీరు సర్వ విధాలా తోడ్పడు. వీరి అల్లుళ్ళు అనంతవరపు లక్ష్మణమూర్తి, శశిభూషణం గుప్త వీరిద్దరికీ ఆశీర్వదించి స్వరాజ్య సంరంభంలో సైనికులుగా చేర్చారు. వారు జైళ్లలో మా సహచరులు. వీరిని ఉపాధ్యక్షులుగా ఏకగ్రీవంగా నిర్ణయం చేశాం. కొంతకాలం అధ్యక్షులు వారు పనిచేశారు. వీరప్పటికే వృద్ధులై సర్వ విధాలా తమ పెద్దరికాన్ని నిలుపుకుంటున్నవారు. అభినందిస్తున్న వీరి వయస్సు ఇప్పుడు ఆయన చెప్పేటప్పటికి 80. శ్రీకాకుళం అడ్వకేట్గా ఉంటున్న కందాళ సర్వేశ్వర శాస్త్రి BABS స్వరాజ్య సంరంభంలో, జైళ్ల యాత్రలో, రాష్ట్ర కాంగ్రెస్ కార్యకలాపాల్లో మా సహచరుడు, సమర్థుడు. ఆయనను ఉపాధ్యక్షుడిగా నిర్ణయించడంలో ఆలోచన లేకపోయినందుకు విచారిస్తారు. ఆయన నేడు ఆంధ్ర విశ్వవిద్యాలయం సెనేట్ సిండికేట్లలో ప్రముఖ పాత్ర వహించి విద్యారంగంలో కృషి చేస్తున్నందుకు ప్రశంసిస్తారు. కడప కోటిరెడ్డి గారు మన అందమైన కోట మీసం అభినవ తిక్కర తుక్కన సుమ్మల తిక్కన శ్రీరామూర్తి గారు రాష్ట్రగానంలో కోటిరెడ్డి, గద్దే రంగయ్య నాయుడు, కొల్లిపర సూర్య ప్రభుత్వ మీసాల గురించి పౌరుషానికి మీసం చిహ్నమని పద్యాలు కూడా రాశారు. జైల్లో వెళ్ళిన తర్వాత మీసాలు ఉన్నవారు మీసాలు తీయడం, కొందరు మీసాలు లేని వాళ్ళు మీసాలు పెంచడం, మరికొందరు గడ్డాలు కూడా పెంచడం జరుగుతూ ఉంది. కోటిరెడ్డి గారికి అందమైన మీసం తీసేశారు. రామసుబ్బమ్మ గారు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మీసాలు లేని కోటిరెడ్డి గారిని ఆకృతి వారికి నచ్చదా? ఏమండి రెడ్డి గారు, మీసాలు లేకపోతే బాగుండాలా, మీ మీసాలు పెంచండి అని చెప్పి మర్నాడు నుంచి కోటిరెడ్డి గారు మీసాలు పెంచారు. మిత్రుడు ఏమండి మళ్ళీ మీసాలు పెంచుతున్నారంటే రామసుబ్బమ్మ గారు మన ఇంటర్వ్యూలో చెప్పింది కదా మీసాలు పెంచమని చెప్పి. వారి పరస్పర ప్రేమ గౌరవ అభిమానాలు అలా. ఆ దంపతులు ఇద్దరు రాజకీయాల్లో రంగంలో ప్రసిద్ధులు. ఆంధ్రప్రదేశ్లో అందరికంటే హెచ్చు కాలం శాసనసభ్యులుగా వృద్ధ రాజకీయ వృద్ధ రాజకీయవేత్త, త్యాగం, రైతు బాంధవుడు, బీదలపాటి కల్పవృతరు బారిస్టర్ కోటిరెడ్డి ప్రకాశం గారి భక్తుడు, నమ్మిన మిత్రుడు. వారు 1940లో ముఖ్యమంత్రిగా ఉన్న రెడ్డి గారు హిందూ దేవాలయ మంత్రిగా ఉండేవారు. రెడ్డి గారు ఆంధ్రులకు పరమ పూజ్యులు. వీరికి 80 సంవత్సరాలు అప్పటికే నిండి నేడు శాసనమండలి సభ్యులతో కౌన్సిల్ చర్చల్లో పాల్గొని చక్కని సలహాలు ఇస్తూ ఉండి. శ్రీమతి రామసుబ్బమ్మ గారు జిల్లా బోర్డు అధ్యక్షులే కాక జిల్లా ఎడ్యుకేషనల్ కౌన్సిల్ అధ్యక్షత కూడా వహి ఆంధ్ర శాసన పరిషత్తు సభ్యురాలిగా అనేక ఉపన్యాసాలు ఇవ్వడమే కాక అమూల్యమైన సలహాలు ఎన్నో ఇచ్చారు. క్లిష్ట సమస్యల గురించి ఒక నిర్ణయానికి రావడంతో కోటిరెడ్డి గారి కంటే త్వరగా వచ్చి కోటిరెడ్డి గారికి సలహాలు ఇవ్వగల ప్రజ్ఞ ప్రాభవాలు కల. జిల్లా బోర్డు అధ్యక్షుడిగా ఒక మహమ్మదీయుని పెట్టకపోలేకపోగా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మున్సిపల్ చైర్మన్గా డాక్టర్ మహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్ గారిని పెట్టి మా ఆశయానికి అనుకూలంగా వ్యవహరించగలిగామని జమీందారీ విచారణ సంఘం మద్రాసు అసెంబ్లీ స్పీకర్ సాంబమూర్తి గారు జమీందారీ విచారణ సంఘాన్ని రెవెన్యూ మంత్రి ప్రకాశం పంతులు గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం, ఆ కమిటీ ఆంధ్రదేశమంతా పర్యటించి ఒక నివేదిక అసెంబ్లీకి ఇవ్వడం, దీని ప్రాతిపదికగానే కళా వెంకట్రావు జమీందారీ రద్దు చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఆలోచనకు చేవడం అందరికీ తెలిసిన విషయం. ఈ ప్రకాశం రిపోర్టు బహిర్గతం కాకుండా ఉండటానికి అప్పటి మద్రాసు గవర్నర్ ముఖ్యమంత్రి రాజాజీ భగీరథ ప్రయత్నాలు చేశారు. కానీ స్థితప్రజ్ఞులైన ప్రకాశం సాంబమూర్తి గారు ఆ ప్రయత్నాలను ఎదుర్కొని ఆ రిపోర్టును అసెంబ్లీలో బహిరంగపరిచి ప్రకాశం ఈ కమిటీకి సహాయం చేయడానికి ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ సంఘం తరఫున రెబ్బాప్రగడ మందేశ్వర శర్మ గారి అధ్యక్షతన ఒక సంఘాన్ని మేము నియమించి సాక్షి సాధనాలను సమీకరించి సహాయం చేశాం. ఈ కమిటీ విచారణ జరిగి తోటలకు మేము ఈ సాక్షి సమీక్షలో తోటలు 1940లో కృష్ణా జిల్లా బోర్డు ఎన్నికలు వచ్చి బొబ్బిలి రాజా గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కృష్ణా జిల్లాను రెండు బోర్డులుగా విభజించి పశ్చిమ కృష్ణాకు మిర్జాపూర్ జమీందార్, తూర్పు కృష్ణాకు చల్లపల్లి జమీందార్ అధ్యక్షులుగా నియమించడం. ఇద్దరూ జస్టిస్ పార్టీ వాళ్ళు. చల్లపల్లి వారి కమ్మవారు ఎత్తు అవటంతో ఆ అండదండ లేకు. మిర్జాపూర్ రాజుగారి కాపు సంఘం అంతా అండదండ. 1940 నాటికి మిర్జాపూర్ వారికి బలం కొంత సన్నగి
కూడా సార్ గారిదేనా? తెలుగు భాష కూడా సార్ గారిదేనా?
ఆయనను బలపరిచే కాపు సంఘం నాయకుడు రమణయ్య నాయుడు గారు పట్టాభి దగ్గర చదువుకున్న మున్సిపల్ రాజకీయాల్లో పట్టాభి గారి కుమారుడు శ్రీ వెంకటరత్నం వీరిద్దరూ కలిసి వ్యవహరించేవారు.
కూడా
దానివల్ల ఇంకా సన్నిహితులు. రమణయ్య నాయుడు గారికి బందరు, కైకలూరు తాలూకాలో దివి ఐలాండ్లోని చాలా పలుకుబడి ఉంది. ఆయన మాటకు అడ్డులేదు.
అది మందే
1937 అసెంబ్లీ ఎన్నికల్లో చల్లపల్లి రాజా గారికి వ్యతిరేకంగా కాంగ్రెస్ అభ్యర్థినైన నన్ను బలపరి అహర్నిశలు పనిచేశారు. అందుకు నేను వారి కృతజ్ఞ. ఆంధ్రదేశంలో మిగతా జిల్లాలు, కృష్ణా జిల్లాకు కాంగ్రెస్ వ్యవహారాల్లో కూడా కొంత తేడా. మిగతా జిల్లాలలో ఒకే జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉండి వ్యవహరి. ఈ జిల్లా ఆ జిల్లా నాయకులందరూ చిన్న పెద్ద పశ్చిమ అంతా సమిష్టి బాధ్యతతో వ్యవహరిస్తారు. కృష్ణా జిల్లాలో అలాగా పశ్చిమ కృష్ణాకు ఒక కమిటీ, దాని నాయకులు కాళేశ్వరరావు పంతులుగా, తూర్పు కృష్ణాలకు మరొక జిల్లా కమిటీ, దానికి నాయకులు పట్టాభి. వీరిద్దరికి భావాల్లో కూడా ఐక్యత లేదు. పార్లమెంటరీ కార్యక్రమాల్లో విశ్వాసం ఉన్నవారు కాళేశ్వరం. మున్సిపాలిటీలు, జిల్లా బోర్డులు కాంగ్రెస్ వారు స్వాధీనం చేసుకోవడం ఆయనకి ఇష్టం. పట్టాభి గారికి స్థానిక సంస్థల్లో కనుక కాంగ్రెస్ కార్యకర్తలు చేరితే కాంగ్రెస్ కార్యక్రమం నిర్వహణ కార్యక్రమం దెబ్బతింటుందని నమ్మ. వీరికి బ్యాంకులు, బీమా కంపెనీల స్థాపన నిర్వహణలో అభిరుచి వల. ఈ ధోరణిలో రెండు జిల్లాల కాంగ్రెస్ కమిటీలు పరస్పర సహకారం మొదటి నుంచి లేవు. ఏ జిల్లా వారు ఆ జిల్లా దృక్పథంతో వ్యవహరించడం కూడా ఒక. అయినా బందర్లో రాష్ట్ర కాంగ్రెస్ సంఘం ఉండడం, పట్టాభి గారు నేను జిల్లా వాళ్ళమే అవ్వడం, ఇతర జిల్లా బోర్డును స్వాధీనం పరుచుకున్న మేము మా జిల్లా బోర్డును జమీందారుల చేతిలో ఉంచడం మాకిష్టం. అయితే వారితో పోట్లాడటానికి తగిన సాహసం మాలో లేదు. పట్టాభి గారు ముట్నూరి గారు సంప్రదించుకొని నేను బందర్లో లేనప్పుడు రమణయ్య నాయుడు గారి అండదండలు ఎలాగో ఉన్నాయి కదా, చల్లపల్లి వారి సహకారం కూడా పొందితే బాగుంటుందని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరూ సంప్రదించారు. చల్లపల్లి వారిని ఐచ్ఛికంగా రాజకీయాల నుంచి వైదొలగాలనుకో. అందుకు వారు నేను వైదొలగను, అయితే నా సహచరులకు రమణయ్య నాయుడు గారి సహచరులు మీరు ఇచ్చినట్టుగానే కొన్ని స్థానాలు జిల్లా బోర్డులో ఇవ్వాల్సి ఉంటుంది అని. తర్వాత పట్టాభి గారు ఈ విషయమంతా నాతో చెప్పి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో వార్తా వెళ్ళ కృష్ణారావు గారితో సంప్రదించి ఈ సంభాషణ కొనసాగించాల్సిందిగా నాతో చెప్పి. నేను కృష్ణారావు గారితో సంప్రదించి అవశ్యం వెంటనే ఈ సంభాషణ సాగించాలని అవసరం ఉందని చెప్పి పట్టాభి గారు లేకుండానే ఈ సంభాషణ సాగించడం నాకు కొంచెం కష్టమై ఎంచేతనంటే చల్లపల్లి వారు నేను ప్రత్యర్థులం, ఒకే తాలూకాకు సంబంధించిన వాడు. ఆయన జమీందారు, నేను రైతు. అంచేత తూర్పు కృష్ణా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కొల్లిపర సూరయ్య గారిని, పశ్చిమ కృష్ణా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కాకుమాను లక్ష్మయ్య గారిని పిలిచి వారితో కలిసి చల్లపల్లి వారి పార్టీ ప్రముఖులందరితో సంప్రదించి చెబుతామన్నారు. వారందరినీ సంప్రదించిన తరువాత కనీసం 18 జిల్లా బోర్డు సభ్యత్వాలైన తమ పార్టీకి కావాలి, వారందరూ కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ వారుగానే చెల్లుబడి కాగలరని తాను రాజకీయాల నుంచి విరమిస్తాను. ఈ సంగతి కృష్ణారావు గారితో చెప్పారు. కానీ 18 స్థానాలు ఎక్కువ సంఖ్యని సూరయ్య నేను అభిప్రాయపడ్డా. వారు మా లక్ష్మయ్య గారు 18 ఇవ్వవచ్చు అన్నారు. ఆ సంఖ్య ప్రకారం ఇవ్వడం రమణయ్య నాయుడు కూడా ఇష్టంగా ఉంటుందని నాకు తెలుసు. రమణయ్య నాయుడు గారికి ఇష్టం లేని పట్టాభి గారు తేలిగ్గా అంగీకరించి అంచేత నా అంగీకారం ఇవ్వడానికి కొంచెం తటపటాయించి ముట్నూరి కృష్ణారావు కాదు, ఎన్నికలు జరిగితే ఈ 18 స్థానాలు వారికి రాకుండా ఉండవు. స్వయప్రయాసం లేకుండా వారికి ఇవ్వగలిగిన స్థానాలు వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అసలు రాజాగారే రాజకీయాల నుంచి విరమించినట్టయితే తలలేని మొండెం మనకు అపకారం చెయ్యలే. కాబట్టి నువ్వు అవును అను పట్టాభి గారిని ఒప్పించే భారం నాది అని రమణయ్య నాయుడు గారి ప్రధాన సహచరుడైన మండలి రామస్వామి గారితో సంప్రదిస్తే వారు కూడా 18 స్థానాలు ఇవ్వచ్చన్న. మేము సరేనంటూ పట్టాభి గారు ఈ సంభాషణ స్థిరపరచాల్సి ఉంటుందని చెప్పి అంగీకరించి రాజకీయ రంగంలో నాకు సహచరులైన వీరపనేని గోపాలకృష్ణయ్య, చలస నాగభూషణం ప్రభుతులు మమ్మల్ని ప్రోత్సహించారు. చల్లపల్లి రాజా గారికి నాకు సన్నిహితులైన గుడివాడ మున్సిపల్ చైర్మన్ తుమ్మల సీతారామ బ్రహ్మం, పర్వతనేని రామకృష్ణయ్య గారు కూడా ప్రోత్సహించారు. పట్టాభి గారు వార్ధా నుంచి వచ్చాక మా సంభాషణల గురించి విని చాలా తొందరపడినట్లుగా భావించుకొని కృష్ణారావు గారు చెప్పినప్పటికీ అంగీకరించి పట్టాభి గారు ఈ రాజీ సంభాషణ భగ్నం చేయాల్సిందని చెప్పారు. ముట్నూరి కృష్ణారావు దీనికి కట్టుబడి ఉండాల్సిందేని అభిప్రాయం. వీరిద్దరినీ కాదనలేని స్థితిలో సూరయ్య నేను పడ్డా. కాకుమాను లక్ష్మయ్య గారికి వ్యతిరేకంగా ఆ జిల్లా ప్రముఖులు మాట్లాడారు. కాళేశ్వరరావు పంతులు కూడా అందుకు వ్యతిరేకం. వారు లక్ష్మయ్య గారు ఈ భావాన్ని మార్చుగారు. ఈ స్థితిలో నా ఉనికి పద్మవ్యూహంలో చిక్కిన అభిమన్యుడు వంతై. మేము ఇచ్చిన మాటకు తప్పుకోవడం కూడా మాకు కష్టం. కళా వెంకట్రావు, బెజవాడ గోపాలరెడ్డి, పళ్ళం రాజు బందరు రావాల్సింది కూడా వచ్చారు. రమణయ్య నాయుడు గారిని ఒప్పిస్తే రాజీకి కట్టుపట్టం మంచిదని వాళ్ళు మాట.
కాళేశ్వరరావు పంతులు గారు రమణయ్య నాయుడితో సంప్రదించిన ఆయన అంగీకరించి బందరొచ్చిన కాళేశ్వరరావు చల్లపల్లి వారితో చేసుకున్న రాజీ స్థిరంగా ఉంచుదాం, రమణయ్య నాయుడు ఒప్పుకోనని విధంగా వ్యవహరిస్తేనే దాన్ని మనం లక్ష్య పెట్టకుండా వ్యవహరిద్దాం అని చెప్పి బెజవాడ. కానీ వారు బెజవాడ వెళ్ళాక అక్కడి వారి అనుచరుల ఒత్తిడి వల్ల, వారి భావాల వల్ల మార్చుకోక తప్పల. ఈ స్థితిలో నేను సూరయ్య గారు వగైరా అభ్యర్థులుగా ఉండకుండా వైదొలిగి ఉండేటట్టు, చల్లపల్లి వారితో పోటీకి మిగలా వారు సంసిద్ధులయ్యేటట్టు నిర్ణయం జరిగి కాంగ్రెస్ అభ్యర్థులు నిర్ణయించడానికి కళా వెంకట్రావు, లేబూరు సుబ్బరామరెడ్డి, మంతెన వెంకట్రాజు గారులతో కమిటీ వేసి వారు అభ్యర్థులను నియమించారు. ఉత్సాహంగా ఎన్నికల సంరంభం సాగి చల్లపల్లి వారికి 17 వచ్చాయి. మిగతా 35 స్థానాలు కాంగ్రెస్ వారు. రమణయ్య నాయుడు గారి వర్గం ఇంకా కొంత స్వతంత్రుడు వచ్చి రాష్ట్ర కార్యవర్గ సమావేశం బందర్లో ప్రకాశం గారి నాయకత్వంలో జరిగి సభ్యుల అభిప్రాయం తెలుసుకొని జయంతిపురం రాజా వాసిరెడ్డి సదాశివేశ్వర ప్రసాద్ గారి జిల్లా బోర్డు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా నిర్ణయించారు. అలా మినిట్ బుక్లో రాశారు. రేపు జయంతిపురం రాజా గారి గురించి తెలుసుకో.